లోగోలు కొద్ది కిందకి పెట్టండి.
అందరికి నమస్కారం. ఈరోజు పత్తికొండ టౌన్లో హాస్పిటల్ని తనిఖీ చేయడానికి వచ్చాము. అలాగే ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఒకటి, మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఒకటి ఓపెన్ చేయడానికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న డాక్టర్స్, స్టాఫ్ నర్సులు అందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కరెక్ట్ గా ఎంతమంది అయితే నర్సులు ఉన్నారో, ఎంతమంది అయితే డాక్టర్లు ఉన్నారో వాళ్ళు ఉండలేక ఇక్కడ ఉన్న పేషెంట్లకి ఇబ్బంది కలుగుతున్నారు. అందుకోసమే వారందరూ కూడా ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నారు. ఆపరేషన్ థియేటర్ అనేది కట్టించాము, కానీ లోపల టెక్నికల్ స్టాఫ్ లేరు. అనెస్థియాలజిస్ట్ కూడా ఉన్నాడు, కానీ లోపల ఎక్విప్మెంట్ కరెక్ట్ గా లేదు. దాంతో పాటు ఇక్కడ బౌండరీ వాల్స్ లేవు. ఇక్కడ పక్కన గ్రౌండ్ లో నుంచి పిల్లలు లోపల రావడము, లేకపోతే అడవి పందులు రావడము, జంతువులు రావడం అవన్నీ జరుగుతున్నాయి. దానికోసం వీళ్ళు బౌండరీ వాల్స్ కూడా అడగడం జరిగింది ఇక్కడ. మరి కొంతమంది స్టాఫ్ ఇక్కడ పత్తికొండలో ఉండడానికి సముఖంగా లేక ఆదోనికి అక్కడికి ఇక్కడ పోవడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా మరి స్టాఫ్ ని మరి ఇంకా కొత్త స్టాఫ్ ని తీసుకుని వచ్చి పెట్టండి ప్లీజ్ ఇక్కడ, ఎందుకంటే పేషెంట్లు ఫుట్ఫాల్ ఎక్కువ వస్తుంది, చాలా మంది రావడం జరుగుతుంది. అందుకోసం మీరు మాకు హెల్ప్ చేయండి అని చెప్పి ఇక్కడ ఉన్న డాక్టర్స్ కూడా అడగడం జరిగింది. అదే ప్రకారంగా వాళ్ళకు చెప్పడం కూడా 100% గా ఈ కొత్త గవర్నమెంట్ లో మన పత్తికొండలో ఉన్న ఈ హాస్పిటల్ కూడా మొత్తం తాలూకాలో నంబర్ 1 హాస్పిటల్ గా మనము తీర్చిదిద్దాలని చెప్పి ఒక ఆయుష ఒకటి పెట్టుకొని ఉన్నాము. 100% గా ఇక్కడికి వచ్చే పేషెంట్లకి, ఇక్కడ ఉన్న స్టాఫ్ కి ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా 100% గా ఈ గవర్నమెంట్ లో ఈ బౌండరీ వాల్స్ అయితే ఏమి, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అయితే ఏమి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా క్లియర్ చేసుకొని పత్తికొండలో A1 hospital గా మన గవర్నమెంట్ హాస్పిటల్ తయారు చేయాలని ఒక ఆశతో వచ్చాము. అది తొందరలోనే కూడా పూర్తి చేస్తామని చెప్పి సెలవు. Thank you.